అయ్యప్ప శరణం ఈ శబరిమల సన్నిధానంలో శబరిమల మాస్టర్ ప్లాన్ అలాంగ్ విత్ హైకర్క కమిటీ ఈ రైల్వే నెట్వర్క్ అండ్ దట్ వైర్ రోప్ దట్ వీ లెటర్ పుట్టెడ్ హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ అండ్ ట్వంటీ త్రీ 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 థౌజండ్ ఫిఫ్టీన్ టు ఇంప్లిమెంట్ ఆఫ్ ది శబరిమల మాస్టర్ ప్లాన్ అండ్ వైర్ రో రోప్ వే అండ్ అట్ ద టైమ్ ద గివెన్ ది టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిప్లై that uh, wire rope has uh, estimated by 99 crores 98 lakhs crores <coughs> 99.98 crores in that uh, recently they announced 250 crores they released on the ground for uh, implement of the shabarmala wire rope and the project will complete uh, 2027 Within two years, the rove will come from Pamba to Sannidhanam. It is highly uh, impossible. Continue, we are uh, with the government of India and tourism of India and the state government to implement of the rove because they are they are carrying the, the woman from Pamba to Sannidhanam by trolley. It is a very, very difficulty. Even recently, that government uh, hospital is built and along with the ambulance services given for the devotees and we continue per persuasion the government of india and the state government to avoid the accidents and providing the medical aid to, due to that they established super special hospital at shabarmalai, sanidam after that we are asking to implement the the ropeway to allowing the physical handicaps and senior citizens టు అలౌయింగ్ ఆఫ్ ది రోపే బి బికాస్ డివోటీస్ ఆర్ కమింగ్ రిచ్ అండ్ పూర్ నూక్ ఆఫ్ ది కార్నర్ వరల్డ్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ప్రపంచం నలుమూల నుంచి అయ్యప్ప భక్తులు వస్తారు ఇక్కడ మ్యాక్సిమం ఫెసిలిటీ ఇవ్వాలా అండ్ సుప్రీం ఆఫ్ ది స్టేట్ కేరళ సీఎం ది సీఎం యాజ్ ఫర్ ది డైరెక్షన్స్ ఆఫ్ ది దాన్ ప్రెసిడెంట్ అప్పుడు ఉన్న ప్రెసిడెంట్ అబ్దుల్ కలాం నుంచి కేరళ సీఎంకు ఈ ఫిజికల్ వెరిఫికేషన్ మీద ఏమవుతుందో తెలుసుకునేటానికి అప్పుడు అచ్యుతానందం సీఎం గారు ఉండి వారు చెప్పులు లేకుండా మీదకి నడిచి అది ఇచ్చి అప్పటి నుంచే శబరిమల సన్నిధానంలో ఇంప్లిమెంట్స్ అనేటివి జరిగినాయి ఇది అందరికీ ప్రతి అయ్యప్పకు తెలుసు అదేవిధంగా ప్రతి సంవత్సరం మండలం మకరంకు నిజామాబాద్ నుంచి స్పెషల్ ట్రైన్స్ కూడా శబరిమలైకు నిజామాబాద్ కోలం స్పెషల్ ట్రైన్స్ కూడా ఇవ్వడం జరుగుతున్నది ఇదంతా దైవానుగ్రహం మిత్రుల ఆశీర్వాదం ఈ టీవీ ప్రేక్షకుల ఆశీర్వాదంతోనే ఇదంతా జరుగుతున్నది నిజామాబాద్ నుంచి శబరిమల స్పెషల్ ట్రైన్స్ కూడా వెళ్ళటం నేను గత ముప్పై ఆరు సంవత్సరాలులో ముప్పై ఐదు వనాత్రలు చేశాను శబరిమలకు శబరిమల గర్భగుడి ఓపెన్ నాడు మాల్ వేసుకున్నానంటే క్లోజింగ్ సెరమనీ వరకు అయ్యప్ప దీక్షల్లో ఉంటా కనీసం ఈ అయ్యప్ప మాల శబరిమల గ గర్భగుడులకు ఎనిమిది సార్లు వెళ్ళింది అక్కడనే సుప్రీం ఫీస్ట్ తంత్రి శబరిమల మాల వేయడం కూడా జరిగింది అక్కనే మీటింగ్స్ అటెండ్ చేసి అన్నీ ఇంపార్ ఇంపార్టెంట్ థింగ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రైమ్ మినిస్టర్స్కు టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పెట్టి రైల్వే బోర్డుకు పెడితే ఇదంతా జరుగుతుంది కంటిన్యూ పరిచయం ద్వారానే జరుగుతున్నది స్వామి శరణం అయ్యప్ప శరణం దైవానుగ్రహము ఐ వా ఐ వాస్ థ్యాంక్ఫుల్ టు ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ కేరళ స్టేట్ whenever i am putting the letters are for forwarding for the government of india and same copies also they are marking to me which of our forwards continue putting last uh, 20 years i am putting the, all the drafts to the government of india state government and uh, our state also all the letters they are forwarded to government of india same as uh, marking to me due to that we are getting a good result అండ్ బ్లెసెస్ ఆఫ్ లాడ్ అయ్యప్ప అండ్ బ్లెసెస్ ఆఫ్ వెల్ విషర్స్ ఆల్సో సామ్ శరణం అయ్యప్ప శరణం నేను శబరిమల కార్డియాలజీ సెంటర్ మెంబర్ శబరిమల సన్నిధానం గత లాస్ట్ ట్వంటీ ఇయర్స్ శబరిమల సన్నిధానంలో అవకతవకలు కానీ లోపాలు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టేట్ గవర్నమెంట్కు పెట్టడం జరుగుతుంది అదే మన స్టేట్ గవర్నమెంట్కు కూడా పెట్టడం అవుతుంది అక్కడ టోలీలో ఒక మనిషిని క్యారియం చేయడము ఇన్సిడెంట్స్ తర్వాత లెంతి ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఇది రైల్వే నెట్వర్క్ కానీ అదేవిధంగా మన ఈ వే కోసం కూడా ఇండెంట్స్ పెట్టడం జరిగింది రైల్వే లైన్ శాంక్షన్ అయింది మెట్రో రైల్ కూడా రీసెంట్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైల్వే బోర్డు కన్సర్డర్ చేయడం జరిగింది మరి రోఫే అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లోనే కన్సిడర్ చే చేయడం జరిగింది అప్పుడే టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నైంటీ నైన్ పాయింట్ నైంటీ ఎయిట్ క్రోడ్స్ వాళ్ళు రిలీజ్ చేశారు దాన్ని ఇప్పుడు అడిషనల్గా టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ రిలీజ్ చేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో అది హ్యాండ్ చేస్తామన్నారు రోఫే అది ఫస్ట్ మేము అడిగినాము సీనియర్ సిటిజన్స్కు ఫిజికల్ హ్యాండి ఇంపార్టెన్స్ ఇవ్వండి రిమైనింగ్ బికాస్ ప్రపంచం నలుమూల నుంచి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఇక్కడికి శబరిమ రావడం జరుగుతుంది కాబట్టి రోపే పెడితే ఫిజికల్ హ్యాండి ఈజీగా ఉంటుంది టికెట్ కూడా తొని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవడానికి జరుగుతున్నాయి ఆ విధంగా బేసిక్గా చూపెడుతూ రాయడం జరిగింది కాబట్టి దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లోపల దీన్ని ఇంప్లిమెంట్ ఆచరణలకు తీసుకొస్తామన్నారు బట్ వీఆర్ పుట్టింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ టూ థౌజండ్ ఫోర్టీన్ కంటిన్యూ అప్పటి నుంచి దీన్ని పరిచయవేషన్ చేసుకుంటే ఎటకేలకు గవర్నమెంట్ ఈ ద టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్ గివెన్ శాంక్షన్ ఆఫ్ ది బడ్జెట్ ఫర్ పుట్టింగ్ ఆచరణకి తీసుకురావడం జరిగింది సాంక్షరణం ఇదంతా దైవానుగ్రహం టీవీ ప్రేక్షకుల యొక్క ఆశీర్వాదం ఎంతోమంది ఆశీర్వాదంతో నేను సాధించడం జరిగింది విత్ బ్లెసెస్ ఆఫ్ ది ఆల్ ది ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అండ్ డివోటీస్ సాంక్షరణం అయ్యప్ప శరణం